Welcome to Radha's Inventory. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. సగ్గుబియ్యం వడియాలు పువ్వుల్లాగా తెల్లగా రావాలి అంటే నేను చేసిన ప్రాసెస్లో పక్కా కొలతలతో మీరు చేశారంటే చాలా పువ్వుల్లాగా క్రిస్పీగా వస్తాయి. నేను చిన్న సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ వడియాల సగ్గుబియ్యం అంటే మార్కెట్లో దొరుకుతాయి. పెద్ద సగ్గుబియ్యం అయితే రాత్రి నానబెట్టి ఉడకడం కూడా చాలా టైం పడుతుంది. ఇవైతే చాలా త్వరగా ఉడికిపోయి 20 నిమిషాల్లో వడియాలు పెట్టుకోవడానికి ముద్ద రెడీ అవుతుంది. పాటి గిన్నెలో ఒక గ్లాసు బియ్యానికి 8 గ్లాసులు నీరు వేసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత కడిగిన సగ్గుబియ్యాన్ని ఇలా వేసుకుంటూ అడుగంటకుండా స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. కలపకపోతే ముద్ద అడుగంటి మాడిపోతుంది. అందుకే ఇలా కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యం సగం ఉడికాక సరిపడా సాల్ట్ వేసుకొని బియ్యం ఇలా ఉడికించుకొని చల్లబడిన తర్వాత 4 టీ స్పూన్ల నువ్వులు, చీయమిరపకాయలు, కారం వేస్తున్నాను. ఇది కొంచెమే వేస్తున్నాను, నేనైతే 1 టీ స్పూన్ వేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలంటే రుచి చూసుకొని కారం వేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని బాగా చల్లబడిన తర్వాత వడియాలు ఇలా కవర్పై పెట్టుకోవాలి. మరి పల్చగా కాదు, ఇలా మీడియంగా పెట్టుకుంటే వడియాలు విరగకుండా బాగా వస్తాయి. ఒక రోజంతా ఎండలో ఉంచి సాయంత్రం కిందకి తెచ్చి ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. అలాగే మర్నాడు మళ్ళీ ఎండలో పెడితే అవే ఊడి బయటకు వచ్చేస్తాయి. మన ఛానళ్ళు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.